హాయ్ అండి, welcome to our channel Podarillu by IPS. జుట్టు వేగంగా పెరగాల అయితే ఈ టిప్ ఫాలో అవ్వండి. చూస్తున్నారు కదా, ఇవి అవిసె గింజలు అన్నమాట. ఆరోగ్యంగా ఉండాలని ఈ రోజుల్లో చాలామంది కూడా ఈ అవిసె గింజల్ని తింటున్నారు. ఈ అవిసె గింజల వల్ల తినడం వల్ల ఆరోగ్యంతో పాటు జుట్టుకు కూడా చాలా మేలు జరుగుతుందన్నమాట. కురులు తొందరగా పెరగాలంటే ఈ జెల్ని తయారు చేసుకోవాలి. మరి ఈ జెల్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే అవిసె గింజలు. ఒక స్పూన్ వరకు అవిసె గింజలు వేస్తే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. ఇదిగోండి, ఇలా చిక్కగా అవుతుంది మనకి మరిగించుకునే కొద్దీ. ఇందులోనే ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్ జుట్టు పెరిగేలా చేస్తుంది. వారానికి 1 నుంచి 2 సార్లు దీన్ని అప్లై చేస్తే తలకి మంచి ఫలితం ఉంటుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత ఈ అవిసె గింజలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇవి పడేయక్కర్లేదు, మొక్కకు వేస్తే మంచి ఎరువు. ఇలా వడపోసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మన కుదుర్లకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక గంట ఆగిన తర్వాత హెడ్ బాత్ చేయాలి. ఈ జెల్ వాడడం వల్ల జుట్టు మృదువుగా పెరగడంతో పాటు చుండ్రుని కూడా తగ్గిస్తుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.